హాయ్ అండి, ఈరోజు ఒక చిన్న కథతో మీ ముందుకైతే వచ్చేసాను. మా వీధిలో ఓ పిచ్చి తండ్రి ఉండేవాడు. అతనికి ఇద్దరు అమాయక బిడ్డలు. ఏదో ఉద్యోగం పుణ్యాన జీతం పై ఆదాయం రెండు కలిసి రెండు ఇళ్ళు కొనేందుకు సహకరించాయి. ఇంకాస్త మి మిగిలింది. దాంతో పెద్దోణ్ణి డాక్టరు, చిన్నోణ్ణి ఇంజనీరును చేశాడు. వంట పని, ఇంటి పని చేతగాని కోడళ్లను తెచ్చుకున్నాడు. ఒకడు నా వైద్య వృత్తిని దేశ సేవకే అంకితం చేస్తానని సిటీకి వెళ్ళిపోయాడు. అనారోగ్యవంతుడైన తండ్రిని చూడడానికి కూడా రాలేనంత దేశసేవలో నిమగ్నమైపోయాడు. మరొకడు అమెరికాకు దూసుకెళ్ళిపోయాడు విమానంలో. మళ్ళీ రాలేదు. అమెరికాలో సొంతిల్లు కొన్నాడు. నాన్నకు స్కైప్లో చూపించాడు. కొన్ను కారు కొన్నాడు. వాట్సాప్లో పెట్టాడు. ఆ పిచ్చి తండ్రి ఊరంతా చూపించాడు, మా కారు మా కారు అంటూ. అందులో తానెక్కి తిరగబోయేది లేదు. కొడుకు పుట్టాడు. ఫోటో తీసి వాట్సాప్లో పెట్టాడు. ఇక్కడ పిచ్చి తండ్రి తాత అయిపోయినందుకు సంతోషం పట్టలేకపోయాడు. ఆ మనవణ్ణి అందరికీ చూపించి మురిసిపోయాడు. తాను ఎత్తుకొని తిరిగే భాగ్యమూ లేదు ఆ పిచ్చి తండ్రికి. అర్ అర్ధాంగిగా ఉన్న ఆ పిచ్చి తల్లి జీతంలోనే పని మనిషిగానే ఉండిపోయింది. చివరి వరకు ఆ కుటుంబంలో స్వదేశ సేవకు ఒకణ్ణి, విదేశ సేవకు మరొకణ్ణి దారబోసాక చివరి దశలో మనకు సేవ చేయడానికి ఎవరున్నారు అని దిగాలు పడ్డారు. ఎందుకు పనికిరాని వెధవలు అని తన జీవితకాలం తన చేత తిట్లు తిన్న బావమరుదులే చివరకు అండగా నిలబడి సేవ చేశారు. చదువు అనేది కేవలం డబ్బును సంపాదించి పెట్టే ప్రక్రియ కాదు, సంస్కారాన్ని నేర్పేదే విద్య. ఈ చిన్ని కథ కనుక మీ మనసుకి తాకినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ చేయండి. నాకైతే ఈ రోజుల్లో జరిగే కథలాగా అనిపించింది. ఇలాంటి మరిన్ని చిట్టిపొట్టి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.